పూసిందే నీ ఆనందం కోసం అలాంటి పువ్వు నువ్వు కోస్తుంటే గుచ్చుకుందే ఆ పువ్వును కాపాడే అంతుంటే నిన్ను కాపాడే నాకెంతుండాలి కోసం ఒకరు పుడతారు వాళ్లను వేరు చేయాలనుకుంటే ఆ పైవాడు ఊరుకోడు ఎందుకంటే వేరు చేసేది వేరు చేసి అందర్నీ తీసుకెళ్లేది ఆ లయకారుడొక్కడే శివోహం చెప్పు ఇంటికి వచ్చాను ఇంటికి వచ్చావా ఎందుకు బయటికి వెళ్దావరా ఎందుకు చెబుతాగా నువ్వు ఇప్పుడెక్కడికి బయటికి వెళ్దాం అని చెప్పానా అది కాదు హలో హలో కాల్ కట్ చేసావేంటి బండెక్కు బయటికి వెళ్దాం ఇప్పటికి ఎక్కడికి ఒక గంటలో వచ్చేద్దాం రా ఒక గంటేనా సరే అమ్మజానికి ఎందుకు నీకు చెప్తాగా చెప్పచ్చుగా వెయిట్ చేయి ఒక ఫైవ్ మినిట్స్ అదే అడుగుతున్నాను ам пата నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చా ఎలా ఇవ్వు రాజానికి ఈ ఫ్రూట్స్ ఇచ్చి ఆశీర్వాదం తీసుకో పిల్లలను కన్నా ధనవంతులు సరే లోపలికి వెళ్దాం పదే ఎవరు చల్లగా ఉండమ్మా ఏంటి రోజు కొత్తగా ఈ రోజు మీ అమ్మగారు కాలం చేసిన రోజు ఆవిడ ఆశీసులు నీకు ఉండాలని వీళ్ళ ఆశీసులు నువ్వు తీసుకుంటావని నేను అక్కడికి తీసుకొచ్చాను రా చూసావు పార్వతి మనోళ్ళు ఉన్నారు ఎందుకు ఇవ్వు తీసుకోండి కూర్చోమ్మ మీరిద్దరూ చిరకా గోరింకల్లా చిరకాలం వర్ధిల్లాలమ్మా మీరు వచ్చిన దగ్గర నుంచి మీ ఇద్దరిని గమనిస్తూనే ఉన్నాను మీ అమ్మగారు చనిపోయిన రోజు గుర్తు పెట్టుకుని పెద్దవాళ్ల ఉండాలని కోరుకునే ఇతన్ని చూసి కళ్ళంట నీళ్లు వాటంతట అవే వచ్చేశాయి ఎందుకంటే కొన్నేళ్లుగా అవి కంటి చెవరే ఉంటూ ప్రతిరోజు మమ్మల్ని పలకరిస్తున్నాయమ్మా మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలమ్మా మీరు నాకు మాట ఇవ్వాలి మా పరిస్థితి మీ పెద్దవాళ్ళకు రానివ్వకండి వాళ్ళ ఆశీస్సులతో మాలాంటి పెద్దవాళ్ళ ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు జీవించండి మీరు వెళ్ళేటప్పుడు మీ అడ్రస్ ఇచ్చేళ్ళం అలాగేనండి నేను పోయే ముందు వీళ్ళు మీకు కబురు చేస్తారు మీరిద్దరూ వచ్చి చివరిసారిగా ఇంత తులసి తీర్థం నా గొంతులో పోయే నేను సంతోషంతో కళ్ళు మూస్తాను నువ్వు నా గురించి ఆలోచిస్తావని తెలుసు కానీ నీ మనసులో నాకు నా ఫ్యామిలీకి ఇంత మంచి స్థానం ఉందని నేను ఎప్పుడు అనుకోలేదు ఐ లవ్ యు శ్రీరామ్ లవ్ యు ఓకే బాయ్ మనం రేపు కలుద్దాం ఓకే బాయ్ బాయ్ ఎక్కడికెళ్ళొస్తున్నావుకు ఇన్నాళ్ళు ఎవరు చెప్తుంటే విన్నాను ఇప్పుడు కళ్ళారా చూసాను సాగుతుందనమాట ఇంత అందుకేనా ఇన్నాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తుంటే వద్దంటున్నా అది కాదమ్మా ఈరోజు ఏదో ఒక సాకు చెప్పి నువ్వు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవాలనుకోకు ఏంటమ్మా ఇప్పుడు ఏమైందని ఇంతకంటే ఏం కావాలే అయిందంతా అయిపోయింది దీనివల్ల నీకేం కాకూడదనేదే నా గోలం అంది ఇలాంటి దాన్ని ఇంకా ఈ ఇంట్లో ఎంతకాలం ఉంచుకోలే ఏమో ఇదంతా నా కర్మ నేనేనాడో చేసుకున్న పాపం నువ్వు కాదే ఇది మేం చేసుకున్న పాపం అసలు అదేం చేస్తుందో తెలిసే మాట్లాడుతున్నారా చూసే మాట్లాడుతున్నాను ఇతని గురించేగా ఓహో ఇన్నాళ్ళు దీని మాత్రమే వెనకేసుకొస్తున్నారనుకున్నాను ఇప్పుడు దీనికి కారణమైన వాడిని కూడా వెనకేసుకొచ్చారన్నమాట తను దీన్ని ఎక్కడికి తీసుకెళ్లాడు తెలుసా ఈ రోజు వీళ్ళ అమ్మ స్వర్గస్థురాలైన రోజు ఈ విషయం నీకు చెప్పాలనుకున్నాను కానీ అంత అవసరం అనిపించలేదు తన పేరు చెప్పి నలుగురు పెద్దవాళ్ళకి ఇద్దామని ఒక చోటకి వెళ్ళాను కానీ నాకంటే ముందే వీళ్ళిద్దర పని చేయడం చూసి అక్కడే అలా చూస్తూ ఉండిపోయాను ఇప్పుడు చెప్పు ఎదుట వాళ్ళని ఏదన్న మాట అనే ముందు బాగా ఆలోచించి తెలుసుకుని పర్లేదురా ఆడపిల్ల తండ్రి అల్లుడు ఎలాంటి వాడు వస్తే బాగుంటుందో ఎన్నో ఏళ్ళు ఆలోచిస్తాడు అలాంటిది ఒక్క క్షణం కూడా నువ్వు నాకు మరో ఆలోచన రానివ్వలేదు అటువంటి నిన్ను లోపలికి రానివ్వకుండా బయట నుంచి బయటికి పంపించేస్తే సంస్కారం అనిపించుకుంటుందా రాబాబు బాబు శ్రీరామ్ సార్ నేను నీ వివరాలు నాకు అక్కర్లేదు ఎందుకంటే తెలిసింది అంచా మీరు నా గురించి అడగకపోవటం మీ సంస్కారం కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది నాకు ఉంది మ్యారేజ్ అయిపోయింది బెంగళూరులో ఉంటుంది నేను ఇక్కడే నా ఫ్రెండ్స్తో పాటు సినిమాల్లో ట్రై చేస్తున్నాను చిన్న చిన్న యాడ్స్ కూడా చేస్తున్నాను ఎప్పటికైనా హీరో అవుతాననే ఆశతో నువ్వు ఇప్పటికే హీరో అయిపోయావయ్యా అమ్మాయి దృష్టిలో నా దృష్టిలో సార్ ఇంకా నేను ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను నువ్వే నా పెద్దఅల్లుడని ఇంకా మిగతా పెళ్లి విషయాలన్నీ మీ ఇద్దరు ఇష్టం మీరిద్దరు అంటే అప్పుడు ఓకే ఇక నేను వెళ్తానండి మీరు ఒకేసారి ఇలా అనేసరికి నాకేం మాట్లాడాలో కూడా తెలియట్లేదండి నేను ఉంటానండి ఓకే నువ్వేమంటావమ్మా అది నాన్న అమ్మతో మాట్లాడి దాని సంగతి నేను చూసుకుంటాను గొప్ప చేసి వాళ్ళ మనసులో స్థానానికి గెలిచినా రే ఇదంతా జానకి గొప్పతానోరా తనంత మంచిది కాబట్టి వాళ్ళ నాన్నగారు అలా నిర్ణయం తీసుకున్నారు ఆయన కూడా మంచి వ్యక్తి కాబట్టి అంత మంచి నిర్ణయం తీసుకున్నారా అరే ఇదే మూడు కంటిన్యూ చేస్తూ రేపు బృందావనం విషయం కూడా హ్యాపీగా ఫినిష్ చేద్దాం and for more videos please subscribe to i please subscribe to i please subscribe i and please subscribe to i for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i so subscribe to i media i dream ki i dream team andar huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i ఐ డ్రీ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నర్ దరివిత లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ హై డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు హై డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్